ఓకే సార్, ఇక్కడ ఓకే సార్. ఓకే, ఇక్కడ అనిల్, అనిల్.
రాజారాం గారిని కూడా
ఇక్కడ
అందుకు ప్రత్యేకంగా అందరు
సుజాత గారిని గౌరవించవలసిందిగా ఇక్కడికి వచ్చిన అతిథులను కోరడం జరిగింది.
ఓకే, ఇక్కడ చూడండి అందరు.
వారి సమక్షంలో.
ఉన్నాం.
ఓకే సార్, ఇక్కడ ఓకే సార్. ఓకే, ఇక్కడ.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో గత 6 సంవత్సరాలుగా దత్తా డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేసి సేవలు అందించి 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారు జరుపుకుంటున్న వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు ఈ 18వ కౌన్సిల్ ఏరియాలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పివి నరసింహారావు గారి యొక్క బ్లడ్ సెంటర్ స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో, వారి స్టాఫ్ సహకారంతో, ఈ 18వ కౌన్సిలర్ ఏరియాలో ఉన్న ప్రముఖుల సహకారంతో, దాతల సహకారంతో ఈరోజు ఈ ఇంత మంచి కార్యక్రమము వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వారిని సంపూర్ణంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమం పర్సనల్ అయినా కూడా ఇది సమాజ సేవకు ఉపయోగపడే రీతిగా దీన్ని డొనేషన్ క్యాంపుగా మార్చి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ఎలాగైతే గత 6 సంవత్సరాలు దత్తా డయాగ్నోస్ సెంటర్ వద్ద సేవలు చేస్తున్నారు పేషెంట్స్కు, ఇది కూడా ఉపయోగపడే రీతిగా వాళ్ళు ఆలోచించి చేయడం చాలా అభినందనీయం. రాబోయే రోజుల్లో కూడా గత 6 సంవత్సరాలు ప్రజలకు ఎలాగైతే వైద్య రంగం పరంగా సేవలు చేస్తున్నారో అలాగే సమాజానికి కూడా వాళ్ళిద్దరు భార్యాభర్తలు డాక్టర్ సుజాత గారు, డాక్టర్ సాయి గారు కొనసాగించాలని, అలా చేయనికి ఆ భగవంతుడు వారికి అన్ని విధాల ఆయురారోగ్యాలు ఇవ్వాలి, అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.
రక్తం అనేది చాలా మందికి అవసరం, ప్రతి ఒక్కరూ తెలుసు రక్తం ఎక్కడ తయారవుతుంది, రక్తం ఎలా తెచ్చుకోవాలి. కానీ ప్రతి వాళ్ళు కూడా మేము రక్తం ఇస్తే మాకు ఏమైపోతుందో, మేము వీక్ అయిపోతారో మా వాళ్ళని చాలామంది వెనకాడుతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంత ప్రజలు రక్తం ఇస్తే ఏమో అయిపోతుంది, వాళ్ళ బలమంతా పోతుంది అన్నట్టు అపోహల్లో ఉన్నారు. కానీ రక్తం అనేది 3 వారాలకే మళ్ళీ తిరిగి తయారయ్యి యథాస్థానాన్ని చేరుకుంటుంది. రక్తదానం చేయడం వల్ల మన యొక్క బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నీ కూడా బోన్ మ్యారో దగ్గర నుంచి మిగతా అవయవాలన్నీ కూడా యాక్టివేట్ అయ్యి మళ్ళీ కొత్తగా రక్తాన్ని ఉత్పత్తి చేస్తాయి. కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరియు పక్క వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడే యొక్క ఔషధంగా మన రక్తాన్ని అభివర్ణించడం జరిగింది. కాబట్టి రక్తదానాన్ని విరివిగా చేయండి. ప్రతి 3 నెలలకు ఒకసారి చేసినా కానీ అందులో తప్పేమీ లేదు. ఈ రక్తం అనేది చాలా మందికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా యాక్సిడెంట్ కానివ్వండి, డెలివరీ సమయంలో, తల్లి ప్రసవించే సమయంలో తల్లికి రక్తం ఒక్కోసారి ప్రమాదవశాత్తు చాలా పోతుంటుంది. అటువంటిప్పుడు ఇమ్మీడియట్గా రక్తం అవసరం ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? ఎమర్జెన్సీగా ఉరకాలి బ్లడ్ బ్యాంక్కి. ఎక్కడ దొరుకుతుంది? బ్లడ్ బ్యాంక్లో దొరకదు. ఎవరైనా డొనేట్ చేయాలి. డొనేట్ చేస్తేనే మనకు రక్తం దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అపోహలకు లోను కాకుండా ప్రతి 3 నెలలకు ఒకసారి తప్పకుండా మీరు రక్త డొనేట్ చేసి 10 మంది యొక్క ప్రాణాలకి కాపాడడం వాళ్ళు అవుతారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మీరు భవిష్యత్తులో కూడా చేయాలని కోరుకుంటున్నాను. Doctor Sujatha, all the best.
ఈ రక్తనిధి శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ ఈ రక్తదాన శిబిరంలో పాల్గొన్నటువంటి యువకులు ఎవరైతే రక్తదానం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మానవ సేవనే మాధవ సేవ కాబట్టి ఈరోజు రక్తదానం మహాదానం అనే విధంగా ఈ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం చాలా సంతోషం. రాబో దినాలలో కూడా మన పట్టణంలో ఈ రక్తదాన శిబిరాలు ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సుజాత, రేడియాలజిస్ట్. మా దత్తా డయాగ్నోస్టిక్ 6th యానివర్సరీని పురస్కరించుకొని ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా మేము ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. రక్తదానం అనేది చాలా గొప్ప దానము. అన్ని దానాల కంటే చాలా గొప్ప దానం రక్తదానం. ఈ బ్లడ్ అనేది చాలా అవసరం ఎవరికైనా. ఇప్పుడు ఇంజరీ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్కి కానీ, థాలిసీమియా పేషెంట్స్కి కానీ, ప్రెగ్నెంట్ లేడీ సెక్షన్కి కానీ రక్తం అనేది చాలా అవసరం. సో ప్రతి ఒక్కరు మేల్స్ సంవత్సరానికి ఒకసారి రక్తం డొనేట్ చేస్తే వాళ్ళకి 3 నెలల లోపల రక్తం అనేది ఉత్పత్తి అవుతుంది. సో అందరూ ఈ క్యాంప్కి సహకరించిన మా staff, colleagues, PV Narasimha Rao blood bank వాళ్ళు అందరికీ, ఈ మీడియా మిత్రులకి, నన్ను పెద్దలు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ వాలంటరీగా వచ్చి బ్లడ్ డొనేట్ చేసి నా బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలిపిస్తున్నాను. నేను ఈ దత్తా డయాగ్నోస్టిక్ 6 యానివర్సరీని పురస్కరించుకొని ఈ రక్తదాన శిబిరం అనేది కండక్ట్ చేస్తున్నందుకు నేను చాలా ఆనందంగా భావిస్తున్నాను.